పర్వాలేదు, ప్రతి నెల ఇలా అద్దెకు లేట్ చేస్తుంటే మేమెలా మేనేజ్ చేయాలి?
జాబ్ లేకపోతే రోడ్డు మీద అడుక్కు తినాల్సి వస్తుంది, అర్థమైందా?
Happy birthday to you, happy birthday, happy birthday to you Abhi,
Happy birthday, happy birthday,
Happy
happy birthday.
Gift for you.
wow, thank you mummy.
Abhi, Abhi, ఏంటమ్మా ఈ పాలు తాగుదా?
అమ్మా
దా తాగు. గోపి ఇక్కడికి రా.
చెప్పండమ్మా.
గోపి స్కూల్కి తీసుకెళ్ళు.
రామ్మా వెళ్దాం.
Bye mummy.
Bye.
Kavya ఇలా రా.
అభి ఎక్కడమ్మా?
మమ్మీ మమ్మీ
అభి ఎక్కడా?
మమ్మీ నన్ను కావ్యని పట్టుకో చూద్దాం.
అభి ఎక్కడున్నావు?
పట్టుకో మమ్మీ. ఇదిగో ఇక్కడున్నాను.
ఎక్కడ అభి?
మమ్మీ
ఇదిగో అభి. అభి ఎక్కడమ్మా? అభి
మమ్మీ
ఎక్కడా?
మమ్మీ త్వరగా పట్టుకో.
ఎక్కడున్నావమ్మా అభి?
మమ్మీ
అమ్మా అమ్మా
అమ్మా ఏమైందమ్మా? అమ్మా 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 ఏమైందమ్మా?
మమ్మీ మమ్మీ
అమ్మా కళ్ళు తెరవండమ్మా.
ఏమైందమ్మా?
మమ్మీ ఏమైంది మమ్మీ?
అమ్మా
మమ్మీ
లేవండమ్మా.
మమ్మీ
సార్ ఆ పేపర్స్ ఇవ్వరా? కావ్యని ఎలా చూసుకుంటావో అభిని కూడా అలాగే చూసుకో.
సరేనమ్మా, నేను చూసుకుంటాను.
అభి బాధ్యత ఇక నీదే. అభిని బాగా చూసుకుంటానని నాకు మాట ఇవ్వు.
మాటిస్తున్నానమ్మా.
మమ్మీ
అమ్మా
మమ్మీ మమ్మీ లే మమ్మీ, ప్లీజ్ మమ్మీ.
అమ్మా
మమ్మీ
శాంతి గారు కోటి రూపాయల అభి పేరు మీద ఇన్సూరెన్స్ చేశారు. తన గార్డియన్ మీరే కదా?
అవునండి, మేమే.
అవును సార్, మేమే.
ఇక్కడ సైన్ చేయండి. సార్, మీరే వాళ్ళ ఫ్యామిలీ అడ్వకేటా?
అవును.
మీరు కూడా ఇక్కడ సైన్ చేయండి. ఆ చెక్ ఇవ్వమ్మా.
ఏయ్, ఏంటలా చూస్తున్నావు? సరిగ్గా తుడు. నువ్వు తినరా బంగారం. నాన్న రాగానే మనం బయటికి వెళ్ళి ఐస్ క్రీం తిందాం. ఎలా చూస్తుందో చూడు, దీని కంట్లో నిప్పులు పోయా. నువ్వు రామ్మా, వెళ్దాం. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏయ్, అదివ్వే తనకి.
నేను ఇవ్వను, ఇది నాకు మా అమ్మ ఇచ్చిన గిఫ్ట్, నేను ఇవ్వను.
ఎచ్చి ఇటివ్వు, దరిద్రంలా తగులుకుంది మాకు. ఏడవకు నాన్నా. ఈ దరిద్రంది ఎక్కడికైనా వెళ్ళి చేస్తే బావున్నా.
నిన్ను కూడా ఇక్కడికి తీసుకొచ్చి వదిలేశారా? సరే, ఇక ఏడవకు. మనకి దేవుడున్నాడు. అక్కడికి వెళ్ళి దేవుడికి చెప్పుకుందాము. రా, వెళ్దాం.